మార్చి వచ్చేసింది, బానుడి బగబగలు మామూలుగా లేవు. అయితే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న మాట ఆల్రెడీ మార్చిలోనే మండిపోతుంది. ఇంకా ఏప్రిల్ మే నెలకు వచ్చేసరికి మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది పరిస్థితి అని చెప్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో వేసవిలో ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా ఎండలతో మండిపోతున్న నేపథ్యంలో ఇప్పటికే గత నెల ఫిబ్రవరిలో నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో 38.6 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. మార్చి నుంచే ఎండ వేడిమి తీవ్రత పెరిగింది. ఏప్రిల్ మే నెలల్లో తీవ్ర రూపం దాల్చబోతోంది అని వాతావరణ శాఖ చెబుతోంది. మార్చిలో శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల మినహా మిగిలిన చోట్ల సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయట. అలాగే ఇప్పుడు రేపు ఎండ తీవ్రత దృష్ట్యా జిల్లాల అధికారులు జాగ్రత్తగా ఉండాలని కూడా సూచనలు చేస్తున్నారు. విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ఆర్ కూర్మనాథ్ కూడా దీనికి సంబంధించి ఒక ప్రకటన చేశారు. అన్ని జిల్లాల యంత్రాంగానికి 2 రోజులు ముందుగానే ఉష్ణోగ్రతలు, ఎండ తీవ్రత, వడగాల్పుల మీద ప్రభావం ఉంటుందనే దాని మీద సమాచారం చేరవేస్తున్నారట. ఎప్పటికప్పుడు రియల్ టైంలో మండలాల అధికారులు ప్రజలను అప్రమత్తం చేయాలని కూడా చెప్పారు. అంటే ఈసారి అంటే ప్రతి ఏడాది చెప్తున్నట్లు లైట్ తీసుకోకుండా ఈసారి ఎండలు బాగా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వేసవిలో తీసుకునే జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో మజ్జిగ తాగడం, అలాగే ఇప్పటికే చలివేంద్రాలను ఏర్పాటు చేస్తారు ఎక్కడికక్కడ. కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంచినీళ్ళ బాటిల్ తీసుకెళ్ళడం, అంటే అలాగని చెప్పి హెవీ కూలింగ్ ఉన్న పదార్థాలు కూడా తీసుకోవద్దని చెప్తూ ఉంటారు. దానివల్ల రకరకాల రోగాలు కూడా వస్తాయని. ఏదేమైనా ఎండలు పెరగబోతున్నాయి, ఇక సమ్మర్ వచ్చేసింది, ప్రజలు అప్రమత్తంగా ఉండి ఆరోగ్యాలను కాపాడుకోవాలి అనేది వైద్యులు చేస్తున్న సూచన.